కార్మిక వర్గం మీద దొంగ దెబ్బ కొట్టేటువంటి పద్ధతి యజమానులకు అవకాశం వస్తుంది. అందుకనే తస్మాత్ జాగ్రత్త. ఇవాళ ఏపీలో
ఆపాలి, ఆపాలి,
ఆపాలి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను.
ఆపాలి, ఆపాలి.
మానుకోవాలి పని గంటలు పెంచే నిర్ణయాన్ని.
ఆపాలి, ఆపాలి.
ఆపాలి పని గంటలు పెంచే నిర్ణయాన్ని.
ఆపాలి, ఆపాలి.
అమలు చేయాలి కార్మిక చట్టాలను.
అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి కార్మిక చట్టాలను.
అమలు చేయాలి, అమలు చేయాలి.
ఆపాలి ధరల పెంపుదలను.
అమలు చేయాలి,
ఆపాలి ధరల పెంపుదలను.
ఆపాలి.
మోదీ.
Down, down.
Modi.
Down, down.
కార్మిక వ్యతిరేక మోడీ.
Down, down.
కార్మిక వ్యతిరేక మోడీ.
Down, down.
Modi ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు.
నశించాలి, నశించాలి.
మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు.
నశించాలి, నశించాలి.
రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను వెంటనే.
వచ్చినాయి. ఈ చట్టాల వల్ల ఎంతో కొంత ఉపశమనం దొరుకుతూ ఉంది. పూర్తిగా ఇంకా మనం కోరుకున్నట్టుగా ఈ చట్టాలు మనకు రక్షణ ఇస్తలేవు. ఇవాళ గ్రాట్యుటీ ముప్పై రోజులు రావాలంటున్నాం, పదిహేను రోజులే ఇస్తున్నారు. ఇవాళ బోనస్ మీద సీలింగ్ లేకుండా మరి బోనస్ ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం. కానీ ప్రభుత్వం సీలింగ్ పెట్టింది. ఇరవై రెండు వేల రూపాయలు వేతనం దాటితే బోనస్ పొందే హక్కు లేదని చెప్తా ఉన్నారు. ఇగో ఇవి మార్చమని మనం అడుగుతున్నాం. మన కార్మిక సంఘాలన్నీ ఏమడుగుతున్నాయి? మాకు పదిహేను రోజులు కాదు, ముప్పై రోజుల గ్రాట్యుటీ కావాలి, బోనస్ల మీద సీలింగ్ లేకుండానే మాకు బోనస్లు ఇవ్వాలి, మాకు వైద్య సదుపాయము, కార్పొరేట్ వైద్య సదుపాయం అందించాలి, ఇవాళ మాకు పర్మనెంట్ కావాలి. ఇవాళ ఈ ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న కార్మిక చట్టాలు అమల్లో ఉన్నప్పుడే ఇవాళ దొంగదారిన మనకు పర్మనెంట్ ఉద్యోగాలు లేకుండా చేస్తూ ఉంది. ఇవాళ ఏ కంపెనీ చూసినా, ఏ ఆఫీస్ చూసినా, ఏ పని చూసినా ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులు, ఇవాళ వలస కార్మికులు, ఇవాళ అప్రెంటిస్లు, అట్లాగే ఇవాళ నాప్స్ పేరుతోటి, ట్రైనీల పేరుతోటి, కంపెనీ అప్రెంటిస్ల పేరుతోటి, లాంగ్ టర్మ్ ట్రైనీల పేరుతోటి ఎవరిని పర్మనెంట్ చేయట్లేదు. సంవత్సరము రెండు సంవత్సరాలు పనిచేసి ఇవాళ బయటికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. మనం ఇవాళ అక్కడ కంపెనీలో పూర్తి ఉత్పత్తిలో పాల్గొంటున్న కార్మికులు ఉన్నారు, ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. అత్యధిక పరిశ్రమల్లో నూటికి ఎనభై మంది, తొంభై మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తేనే ఇవాళ ప్రొడక్షన్ వస్తుంది, కంపెనీకి లాభాలు వస్తున్నాయి. కానీ ఆ కాంట్రాక్ట్ కార్మికులను పట్టించుకోవట్లేదు. మనం అడుగుతున్నాం, ఈ ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగాలు రద్దు చేయాలి, కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలి, శాశ్వత స్వభావం కలిగిన పనులలో పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం. ఈ పని చేయట్లేదు నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇవాళ దేశంలో నిరుద్యోగం పెరుగుతూ ఉంది, ఇవాళ అనేక రకాలైనటువంటి టెక్నాలజీ పెరుగుతూ ఉంది, దానివల్ల ప్రొడక్షన్ పెరుగుతుంది, కార్మికుల రిక్రూట్మెంట్ తగ్గుతూ ఉంది. పైగా టెక్నాలజీని ఉపయోగించుకొని నువ్వు అత్యధికంగా ప్రొడక్షన్ చేస్తున్నావు కాబట్టి ఆ టెక్నాలజీలో వచ్చే లాభం మాకు కూడా రావాలని ట్రేడ్ యూనియన్లు అడుగుతా ఉన్నాయి. అందుకనే మాకు ఎనిమిది గంటల పని కాదు, మాకు ఏడు గంటలే పని కావాలి. ఇవాళ మేము వారంలో నలభై ఎనిమిది రోజులు కాదు, వారంలో ముప్పై ఐదు రోజులే కావాలని ఇవాళ మనం డిమాండ్ చేస్తున్నాం. అనేక అభివృద్ధి చెందిన దేశాలలో ఇవాళ ఈ రకంగా అమలైతా ఉంది. యూరోప్లో కానీ మిగతా దేశాలలో కానీ ఇవాళ ఐదు రోజుల పని, ఏడు గంటల పని ఇవాళ మనం అడుగుతున్నాం. కానీ పెట్టుబడిదారులకి మోడీ వక్తా చూసుకొని ఏమడుగుతున్నారు? బరితెగించి మన మీదకి వస్తున్నారు ఈ పెట్టుబడిదారులు, ఈ కార్పొరేట్ కంపెనీలు. ఇవాళ వీళ్ళను మనల్ని దోపిడీ చేసి తక్కువ వేతనాలు ఇచ్చి కాంట్రాక్ట్ లేబర్ గా పెట్టి మరి వాళ్ళ లక్షల కోట్ల రూపాయల లాభాలు సంపాదిస్తా ఉన్నారు ఈ ఆదాని కంపెనీ వాళ్ళు, ఈ అంబానీ కంపెనీ వాళ్ళు. అయినా వాళ్ళ దాహం తీర్చలేరు. ఇవాళ అడుగుతా ఉన్నారు, ఒక ఇన్ఫోసిస్ అనే పెట్టుబడిదారుడు, నారాయణమూర్తి అనేటువంటి పెట్టుబడిదారుడు అడుగుతా ఉన్నాడు, వారంలో మీరు డెబ్బై రెండు గంటలు పనిచేయాలని అడుగుతా ఉన్నాడు. ఇంకొక ఎల్ఎన్టీ అనే కంపెనీకి సంబంధించిన పెట్టుబడిదారుడు అడుగుతున్నాడు, ఈ రోజు వారంలో తొంభై గంటలు పనిచేయొచ్చు అని అడుగుతున్నాడు. అంటే మనం మనుషులమేనా? వాళ్ళ దృష్టిలో మనం మనుషులం కాదు. వెనుకటికి ఆఫ్రికా నుంచి బానిసల్ని పట్టుకొచ్చి పని చేయించుకునే వాళ్ళట, అంటే పశువులతో సమానంగా చూసే వాళ్ళట. మరి మనం పోరాడి బానిస సంఖ్యలు తెగొట్టుకున్నాం. మనం చికాగో అమరవీరుల సాక్షిగా, మేడే సాక్షిగా ఎనిమిది గంటల పనిదినం సాధించింది ఎర్ర జెండా అనేటువంటిది ఇవాళ మనందరికీ కూడా చరిత్రలో తెలిసినటువంటి విషయం. ఇవాళ దానికి ఇవాళ దానికి ఇవాళ నీళ్లు వదులుతా ఉన్నారు, దాన్ని రద్దు చేయడానికి కుట్ర పన్నుతా ఉన్నారు. పన్నెండు గంటల పనిదినం తీసుకొస్తున్నారు. ఇప్పటికే అనేక కంపెనీలలో వలస కార్మికులను మరి వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళతోటి పన్నెండు గంటల పని చేపిస్తా ఉన్నారు. ఇవాళ ఇది చట్టబద్ధమైన దోపిడీ అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను ఇవాళ. మరి ఈ దోపిడీని ఇవాళ అరికట్టాలంటే, పని గంటల పెరుగుదలను ఎదుర్కోవాలంటే మన కార్మిక చట్టాలు మనకు ఉండాలి. ఇప్పుడున్న ఇరవై తొమ్మిది రకాల చట్టాలు ఉంటేనే మనం పోరాటం చేయగలుగుతాం, మనం పెట్టుబడిదారులను ఓడించగలుగుతాం. కానీ మోడీ మన మీద దెబ్బ కొడుతున్నాడు, మన వెన్నెముకను విరిసేస్తున్నాడు. ఒక మనిషి నిలబడాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే ఆయన వెన్నెముక సరిగా ఉండాలి. ఇవాళ ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలు కార్మిక భారత కార్మిక వర్గానికి వెన్నెముకలాగున్నాయి. మన వెన్నెముక మీద దెబ్బ కొడుతున్నాడు. అంటే ఇక మనం మంచం మీదకి వెళ్ళి లేవకుండా అవుతాం, కాళ్ళు చేతులు పనిచేయవు. ఎవరికైనా ప్రమాదాలలో చచ్చిపోయిన వాళ్ళకు, ప్రమాదాలలో గాయపడ్డ వాళ్ళ గురించి చూస్తున్నాం. ఎక్కడన్నా వెన్నెముకకు దెబ్బ తగిలితే మనిషికి కాళ్ళు చేతులు పనిచేయవు.
కిరణ్ రమ్మన్నా కిరణ్ కిరణ్ జరగమను.
ఇక బతుకున్నా చచ్చిపోయిన వారితో సమానం అంటాం, జీవోత్సవం అంటాం. అంటే జీవించిన శవంలా ఉంటామని చెప్పేసి మనం చెప్తున్నాం. ఇవాళ నరేంద్ర మోడీ ఈ దేశంలో సంపద సృష్టికర్తలైనటువంటి కార్మికులను ఇవాళ జీవోత్సవాలుగా మారుస్తా ఉన్నారు. ఇవాళ మనకున్నటువంటి కార్మిక చట్టాల్ని రద్దు చేయడం అంటే వాటి కూరలు తీసేయడం. ఇవాళ పాముకు కూరలు ఉన్నాయంటే పులి.